నమస్తే అండి. గరికపాటి గారు మొదటి భార్య ఒక వీడియో చేసి పెట్టిన తర్వాత వీడియో చేస్తున్నాను. ఆ వీడియో చూసాక మనసుకైతే చాలా బాధ అనిపించింది. ఎవరు కూడా తమ జీవితం నాశనం అవ్వాలని కావాలని ఎవరు కూడా అనుకోరు. కానీ కామేశ్వరి గారు వీడియో చూసిన తర్వాత చాలా బాధ అయితే అనిపించింది. వీడియోలో ఆవిడ చెప్పిన విషయాలు నిన్నటి మొన్నటి వరకు కూడా గరికపాటి గారిని విమర్శించినప్పుడు కూడా ఇప్పుడైనా ఈ రోజునైనా వాడు వీడు అంటున్నారు. ఆవిడ బాధ ఎందుకంటే ఆవిడ ఇంకోటి కూడా మెన్షన్ చేశారు, నా భర్తని నేను తిట్టుకుంటాను, నా ఇష్టం అది అని అంటున్నారు. ఓకే, కానీ ఈ విషయం పబ్లిక్లోకి రాకుండా వీడియో పెట్టకుండా ఉంటే అసలు ఈ విషయాలు గరికపాటి గారి గురించి అసలు ఈ విషయాలు ఏమీ బయటికి రాకపోదును. చాలామందికి జరుగుతూ ఉంటాయి, రకరకాల విషయాలు జరుగుతూ ఉంటాయి, ప్రతిదీ కూడా బయటికి రాదు. కానీ కామేశ్వరి గారు వీడియో చేశారు, పెట్టారు, అది 9 నెలల క్రితం పెట్టారు. అది మెల్లగా మా వరకు వచ్చి ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అయ్యి దాని గురించి మాట్లాడడం జరుగుతుంది. తీవ్రంగా నెగిటివ్ కామెంట్స్ కామేశ్వరి గారికి పెట్టేస్తున్నారు, గరికపాటి గారిని చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. కామేశ్వరి గారు మాట్లాడిన ఆ వీడియోలో విధానం ఏంటంటే, గరికపాటి వెంకటేశ్వరరావు గారు నా భర్త, చాలా అందమైన భర్త అని బాధపడుతూ చెప్పారు. డైవర్స్ కాకుండానే సంతకాలు పెట్టించేశాడు గరికపాటి అని చెప్తుంటా. అలాగే ఏదేమైనప్పటికీ కూడా గరికపాటి గారు అన్నభార్యని చేసుకోవటం అనేది అది ఓపెన్గా చెప్పాలంటే కరెక్ట్ కాదండి. మనకు అభిమానం ఉండొచ్చు, కాదని అనట్లేదు, కానీ తన సొంత అన్న భార్యని పెళ్లి చేసుకోవడం అయితే కరెక్ట్ కాదు. ఇందులో కామేశ్వరి గారికి ఎంత భాగముందో అంతకన్నా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ గరికపాటి గారికి ఉంది. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఇంత గొప్ప ప్రవచనాలు చెప్తున్నారు, ఇన్ని గొప్ప మంచి మాటలు చెప్తున్నారు, మనందరికి కూడా ఇన్స్పిరేషను. ఎంతోమందికి డిప్రెషన్లు పోతున్నాయి, ఎంతోమందికి రకరకాల టెన్షన్స్ పోతున్నాయి, ఎలా బతకాలి ఎలా ఉండాలో నేర్పిన వ్యక్తి ఆయన జీవితంలో మరి ఇలాంటి పని మరి ఎందుకు చేశారో, ఆయనకి కాలం కర్మం కలిసి రాలేదు, ఏ గ్రహం నెత్తి మీద కూర్చుందో తెలియదు. కానీ అలా చేయటం అయితే నా దృష్టిలో అయితే కరెక్ట్ కాదండి. దీన్ని డీగ్రేడ్ చేస్తూ కామేశ్వరి గారిని దిక్కుమాలిన మాటలు తిట్టడం కూడా కరెక్ట్ కాదు, ఎట్టి పరిస్థితిలో కరెక్ట్ కాదు. ఆమె బలవంతంగా గరికపాటి గారు నేను పెళ్లి చేసుకోమని ఇబ్బంది పెట్టి పూర్తి చేసిన దాఖలాలు అయితే లేవు.
ఆవిడంత ఈ రోజున ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పిన విషయాలు అర్థమైపోతుంది. ఆవిడ చెప్పిన వీడియోలో ఆవిడ చెప్పిన విషయాలన్నీ ఏంటంటే మనసుకు చాలా బాధ కలిగింది. నేను ఎంతో స్పీడ్గా చెప్దామనుకున్న సబ్జెక్ట్ కూడా ఆవిడ ఎన్న మాటలకి మనసు చాలా హర్ట్ అయిందన్నమాట. ఏదేమైనప్పుడు కూడా మనం కామేశ్వరి గారు తప్పు, బిడ్డల్ని వదిలి వెళ్ళిపోయారు కామేశ్వరి గారు అని మనం ఇంత సూటిపోటు మాటలు అంటూ ఉంటున్నాం కదా కామెంట్ల రూపంలో. మరి గరికపాటి గారు చేసింది కరెక్ట్ కాదనే అనిపిస్తుంది. ఒక పక్కన కామేశ్వరి గారు గరికపాటి గారు విమర్శిస్తున్నారు, తర్వాత ఇప్పుడు ఇంతమందితో ఈయన మాటలు అనిపించుకుంటున్నాడు, వీళ్ళందరూ మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారా, వీడియోలు చేస్తూ నెగిటివ్ చేస్తున్నారని చెప్తున్నారు. కామేశ్వరి గారు అసలు వీడియో చేయకుండా పెడితే కనుక యూట్యూబర్స్ ఎవరు కూడా ఈ వీడియోలు చేసి మిమ్మల్ని కానీ గరికపాటి గారిని కానీ డీగ్రేడ్ చేయాలని ఎవరు అనుకోవట్లేదండి. విషయాలన్నీ ఎవరికి కూడా మాకు ఆయన గురించి ఇన్ని వివరణ కూడా మాకు తెలియదు. మీరు చేసిన వీడియోలు బట్టి, మీరు చెప్పే మాటలు బట్టి మాకు తెలుస్తున్నా కానీ గరికపాటి గారు ఇలాగా అన్న భార్యని పెళ్లి చేసుకుని అన్న భార్యని అన్ననే పక్కకు పెట్టి అన్న భార్యని పెళ్లి చేసుకున్నారు, బిడ్డను కన్నారు అనే విషయం ఇప్పుడు మీరు క్లారిటీ మీ నోటితో వచ్చిన తర్వాత అయితే కనుక నిజంగానే షాక్ అయ్యే అయితే అనిపించింది. మరి ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, అప్పుడు బాబు పుట్టాడు, 20 ఏళ్ళు జీవితం కొనసాగించారు. మరి ఏదేమైనప్పటికీ కూడా కమ్యూనిస్ట్ భావాలున్న దేవుణ్ణి నమ్మని వ్యక్తి గరికపాటి గారు ఇదివరకు, ఇప్పుడైతే ఆయన భగవంతుని నమ్ముతున్నారు. కానీ ఆయన కూడా ఆ రోజున తెలిసి తెలియని తన వల్ల చేశారా, లేకపోతే ఆయన ఎందుకు అలా ప్రవర్తించారు, ఒక అన్న భార్యని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఏంటి, అది కరెక్ట్ కాదు కదా, అది తప్పేనండి కామేశ్వరి గారు. తర్వాత మీరు వీడియోలో బాధపడ్డారు, పూజలు పునస్కారాలు చేసుకోవాలి, పెళ్ళిళ్ళు చేసుకోవాల్సింది ఇలా ఉన్నానని చెప్పి. నిజమేనండి, మీ బ్రాహ్మణ స్త్రీల్ని, మీ బ్రాహ్మణ వంశస్థుల్ని ఎవరు కూడా బ్రాహ్మణ శాపం కోతి శాపంతో సమానం అంటారు. ఎవరు కూడా బ్రాహ్మణ్స్లో ఎక్కువ లేడీస్ పూజలు చేసుకుంటూ ఎంత జాబ్ చేసినప్పుడు కూడా వారి జీవితం అలా కంటిన్యూ సాగిపోతూ ఉంటుంది. చాలామంది కూడా అంటున్నారు ఆవిడ డబ్బు కోసం వచ్చారు అంటున్నారు. కామేశ్వరి గారు డబ్బు కోసం వచ్చిన మనిషి అయితే కాదు. ఆవిడ ఎంఏ 3 సార్లు చేశానని చెప్తున్నారు, డబుల్ ఎంఏ. అలాగే ఆవిడ లెక్చరర్గా చేస్తున్నారు, ఒక మంచిగా ఆర్థికంగా సెటిల్ అయ్యి ఉన్నారు, ఆర్థికంగా బాగున్నారు. అలాంటి వ్యక్తి ఇప్పుడు డబ్బు కోసం అని కాదు, ఆవిడ జీవితంలో జరిగిన బాధని, మరి ఆయన గ్రహచారం బాగోకో ఏంటో తెలియదు కానీ గరికపాటి గారి గురించి వీడియో చేసి పెట్టడం వల్ల ఎలాగైతే అలరైపోయారు గరికపాటి గారు.
ఆయన అల్లరి అవ్వాలి, ఆయన మాటలు అనిపించుకోవాలని ఎవరు అనుకోము. చాలామంది గరికపాటి గారి గురించి తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఇప్పుడు ఆయనకి కొంచెం తెక్కు ఉంది, కోపం ఉంది, అది ఓకే, మనకు అనవసరం. గరికపాటి గారిని మనం మంచి ప్రవచనకర్తగా, ఒక మార్గదర్శిగా ఆయన మాటలు విని మోటివేట్ చేయబడుతున్నాం. మంచి స్పీచ్ ఇస్తున్నారు, మంచి విషయాలు చెప్తూ ఉన్నారు. ఆ రకంగా అభిమానించాలి కానీ వాళ్ళ పర్సనల్ జీవితాలు ఇప్పుడు మన ఇంట్లో మన రక్త సంబంధికుల్ని, మన తోబుట్టుల్ని, మన ఇంటి మనుషుల్ని మనం ఇంత డీగ్రేడ్ చేసి మాట్లాడతామా, ఇంత అల్లరి చేస్తామా? ఒకవేళ డీగ్రేడ్ చేసి మాట్లాడితే మన ఇంటి పక్క వాళ్ళు, మన చుట్టాలను ఇలా పట్టుకుని నోటుకు వచ్చినట్టు మాట్లాడితే ఊరుకుంటారా? ఉతికి ఆరేస్తారు. మరి ఆమెని పూర్తిగా తెలుసుకోకుండా మరి మాట్లాడతాం అనేది కరెక్ట్ కాదు. ఈవిడే బలవంతంగా గరికపాటి గారిని పెళ్లి చేసుకుని ప్రోత్సహించినట్టుగా, గరికపాటి గారికి ఏమీ తెలియనట్టుగా మాట్లాడతాం అనేది తప్పు, అది చాలా తప్పు. దయచేసి ఆ కామేశ్వరి అమ్మగారిని అమ్మని ఎందుకు అంటున్నానంటే, ఆవిడ వీడియో చూసిన తర్వాత ఆవిడ కన్నీళ్ళ పర్యంతం అయ్యారండి. ఇప్పుడు భర్త పిల్లలతో హ్యాపీగా సంసారం సాగించవలసిన ఆవిడ ఈ రోజున హైదరాబాద్లో బాధపడుతూ ఉన్నారంటే తల్లి మనసు. ఆవిడే వీడియోలో చెప్పారు, నా టైం బాగోకునో లేకపోతే గురుజా టైం బాగోకునో నాకు ఆ బుద్ధి పుట్టింది, నేను దూరం అయ్యాను ఇప్పుడు అని బాధపడుతున్నారు. కడుపు పుట్టిన బిడ్డ ప్రేమ ఆవిడకి ఆ రోజున ఈ కారణాలు ఏ అయి ఉండొచ్చు, మనకు తెలియదు కదా. ఆ బిడ్డలు కావాలని ఆయన ఆవిడ వదిలేసినట్టుగా మనం సొంతంగా ఊహించుకుంటాం అనేది ఎంతవరకు కరెక్టు. కానీ ఎన్ని సమస్యలున్నా ఆ బిడ్డలతోటి గరికపాటి గారితో ఉంటే బాగుండేది కదా అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. కామేశ్వరి గారు, మిమ్మల్ని ఎవరిని విమర్శిస్తున్నారంటే మీ మీద మీరు ఎవరో కూడా మాకు తెలియదు, పర్సనల్గా మిమ్మల్ని డిగ్రేడ్ చేయాలనుకుని ఎవరు కూడా అనుకోం కానండి. ఏంటంటే మన గరికపాటి గారు మా మనిషి అంటే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే గరికపాటి గారు మా ఇంట్లో మనిషి, మాకు కావాల్సిన వ్యక్తిలాగా ప్రతి ఒక్కరు ఫీల్ అవ్వటం వలన ఇప్పుడు మీరు ఆయన విమర్శించడం వలన డైరెక్ట్ మమ్మల్నే విమర్శిస్తున్నారన్న ఫీలింగ్తో ప్రతి ఒక్కరు రియాక్ట్ అవుతున్నారు తప్పించి కానీ మిమ్మల్ని కావాలని చెప్పి ఇబ్బంది పెట్టాలని నెగిటివ్ కామెంట్స్ పెట్టడం కాదు. మీరు పూర్తి వివరణ ఈ రోజున వీడియోలో మీ మాటల ద్వారా అర్థమైంది కాబట్టి నేను మీ బాధ అర్థం చేసుకున్నాను. ఏదేమైనప్పటికీ కూడా గరికపాటి గారిని విమర్శించినా ఎంత తప్పో మిమ్మల్ని విమర్శించడం కూడా అంతే తప్పు. ఎవరిని ఎవరి గురించి కూడా తక్కువగా మాట్లాడకూడదు, తప్పుగా మాట్లాడకూడదు.
కామేశ్వరి గారు, నా ఛానల్లో ఎవరైనా నెగిటివ్ కామెంట్స్ చేస్తే మీ మీద కావాలని కోపంతో కాదండి, గరికపాటి గారి మీద నా అభిమానంతో మీరే చెప్పారు. ఇప్పుడు అందరితో అడ్డమైన మాటలు అనిపించుకుంటున్నాడు, అల్లరవుతున్నాడు. అప్పుడు నేను ఏడుస్తూ పెట్టిన శాపమే ఇలాగ నాశనం అయిపోయి పెట్టాను, అదేనని అడుగుతున్నారు. ఇప్పుడు ఒక సెలబ్రిటీ అన్నాక మంచి చెడ్డలు ఏదో ఒకటి ఒక వ్యక్తికి ఉన్నతమైన పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత ఏదో ఒక అపశృతితో అల్లరి అవటం అనేది చాలామంది జీవితాల్లో చూసాం. కొంతమంది సెలబ్రిటీల పేర్లు చెప్పం కానీ వాళ్ళు చేయలేని తప్పుకి, వాళ్ళ పిల్లలు చేసిన తప్పులు, అన్నదమ్ములు చేసిన తప్పులకో సదరు ఆ తాలూకా సెలబ్రిటీస్లు చాలామంది బాధపడటం జరుగుతుంది. చంద్రుడి మీద మచ్చలాగా మీ మీద, గరికపాటి గారి మీద ఇలాంటి మాటలు మాట్లాడటం జరుగుతుంది. నిజం తెలుసుకున్నాక కామేశ్వరి గారిని మేము ఎందుకు విమర్శించాము అని ప్రతి ఒక్కరం కూడా బాధపడతామండి, మీ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఏమంటారంటే, నన్ను గరికపాటి గారు అభిమానులు కానీ కామేశ్వరి గారికి నేను కామెంట్స్ పెట్టే అభిమానులు ఉంటారు ఎవరికైనా సరే రెండు భాగాలుగా. గరికపాటి గారు ఏం చెప్పి వీడియోలు చేపిస్తున్నారో వీళ్ళకి యూట్యూబర్స్ కానీ కొంతమంది మాట్లాడతారు. ఇప్పుడు మిమ్మల్ని సపోర్ట్గా మాట్లాడుతున్నాం కాబట్టి మీరే మీ దగ్గర నేను ఏం తీసుకుని మాట్లాడుతున్నాను అంటే నెగిటివ్ కామెంట్స్ పెడతాకి జనాలకి అసలు సిగ్గు ఎగ్గు తప్పు ఉండట్లేదండి. నా వీడియోస్లో ఇంత మునుపు నేను చాలామంది గురించి వీడియో చేసినప్పుడు ఆ ఇద్దరు వ్యక్తుల మధ్యన రెండు వైపులను కూడా మంచి చెడులు విశ్లేషణ చేసే వీడియోస్లో నన్ను మైనస్గా మాట్లాడటం, తక్కువ చేసి మాట్లాడటం అనేది జరుగుతుంది. నేను ఒకటే చెప్తున్నా, మీకు దమ్ముండి మీకు డేరుంటే మీరు సొంతంగా మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోండి. మీకు మాట్లాడే నోరు ఉంటే, టాలెంట్ ఉంటే మీరు ఇండివిజువాలిటీగా మాట్లాడండి. మాట్లాడి మీ ఛానల్స్లో మీ మాటలు పోస్ట్ పోన్ చేసుకోండి. మిమ్మల్ని ఎవరినైనా సపోర్ట్ చేసుకోవాలని, ఎవరితోనైనా మాట్లాడాలని. ఎవరో చేసిన వీడియోకి ఇష్టానుసారంగా నెగిటివ్గా కామెంట్స్ పెట్టకండి. గరికపాటి గారికి పెట్టినా, కామేశ్వరి గారికి పెట్టినా, ఇంకో సెలబ్రిటీకి ఇంకో సెలబ్రిటీకి పెట్టినా, ఇటు యూట్యూబ్ వీడియో చేసి మా పైన నెగిటివ్ కామెంట్లు పెడితే అది సంస్కారవంతుల చర్య అయితే కాదు. సంస్కారవంతులు ఎప్పుడూ కూడా అంత హీనంగా దిగజారి కామెంట్స్ పెట్టరు. మాకు పని పాట లేకుండా మేము వీడియో చేయము. ఒక వీడియో ముందుకు వచ్చి ఒక సబ్జెక్ట్ గురించి మాట్లాడాలంటే ఈ వీడియో గురించి కాదు మాట్లాడట్లేదు, నేను ఇంత మునుపు చేసిన వీడియోల గురించి మాట్లాడుతున్నా. ఒక లక్ష్మీపార్వతి గారి గురించి చేసిన, లేకపోతే ఇతర ఇతర వీడియోలు చాలామంది సెలబ్రిటీస్ వీడియోలు చేసినప్పుడు రెండు వైపులా మంచి చెడులు గురించి మాట్లాడతాను. అటు వాళ్ళని సపోర్ట్ చేయను, వీళ్ళని సపోర్ట్ చేయను నేను. కానీ పర్సనల్గా డీగ్రేడ్ చేసినట్టుగా మాట్లాడకండి. మీకు అంత కామెంట్లో ఒకరిని తక్కువ చేసేంత ఉత్సాహం ఉంటే మీరు ఇండివిజువాలిటీగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని మీరు సబ్జెక్ట్ పైన అవగాహన ఉండి మాట్లాడే అంత టాలెంట్ తోపులు అయితే గనక మీ వీడియోస్ మీరు చేసుకుని పెట్టుకోండి. ఆల్మోస్ట్ నా సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా, నా యూజ్ చూసేవాళ్ళు ఎవరు కూడా నన్ను చాలా ఎంకరేజ్ చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. పద్మావతి గారు చాలా చక్కగా మాట్లాడారని చెప్పి చాలా వీడియోస్లో. కానీ పనికిరాని కొన్ని కుక్కలు ఉంటాయి, నీతిలేని కుక్కలు. ఒకటే చెప్తా, నెగిటివ్ కామెంట్స్ పెడితే సర్వనాశనం అయిపోతూ ఉంటారు. ఒకళ్ళని అన్యాయంగా ఏలెట్టి చూపెట్టి ఒకళ్ళని కావాలని చెప్పి మనకి నోటికి ఇష్టానుసారంగా ఆ సెలబ్రిటీస్ని అయ్యి ఉండి ఎవరినే ఉండొచ్చు, మనల్ని చూడట్లేదు కదా అని చెప్పి మన ఫొటోస్ లేకుండా మన కామెంట్స్ పెట్టేస్తూ ఉంటే భగవంతుడు ఒకడు అనేది చూస్తాడు. ఒకళ్ళని అన్యాయంగా తిట్టినా సరే దాని కర్మ ఫలితం అనుభవిస్తారు. దయచేసి నా వీడియోస్ కింద గరికపాటి గారిని, కామేశ్వరి గారిని ఎవరిని కూడా మీరు నెగిటివ్ కామెంట్స్ అయితే దయచేసి పెట్టకండి. నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. నా యూట్యూబ్ వ్యూవర్స్ కోసం అయితే నేను ఎప్పుడు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు మంచి పుషింగ్ ఇచ్చి వీడియోలు బాగా చేస్తున్నారు ఎంకరేజ్ చేసే మహానుభావులు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, బ్రదర్స్ ఉన్నారు చాలామంది. వాళ్ళకి thank you so much. ఈ వీడియోలో నేను చెప్పవలసిన నాలుగు ముక్కలు చెప్పాను. నేను గరికపాటి గారిని సపోర్ట్ చేసి కామేశ్వర గారిని సపోర్ట్ చేయాలని కాదు, ఏముందో అదే మాట్లాడా, నాకు ఏమనిపించిందో అదే చెప్పాను. దీని గురించి నెగిటివ్ కామెంట్స్ పెట్టండి. ఒకళ్ళు డబ్బులు ఇస్తే అమ్ముడుపోయే స్థితిలో, దిక్కుమాల స్థితిలో యూట్యూబర్స్ అయితే ఎవరూ లేరు. పనికిరాని విషయాలన్నీ వీడియోలు చేసి డబ్బులు సంపాదించుకోలేని నీతిలేని కుక్కల్లాగా బతికే వాళ్ళని మాట్లాడండి, అవలాంటి వాళ్ళు మాట్లాడండి. ఒక సమాజంలో ఒక టాటస్ పలుకుబడుకున్న వాళ్ళని నోరు ఉంది కదా అని చెప్పేసి పేర్లు పెట్టి వ్యంగ్యంగా మాట్లాడితే గొప్ప పగిలిపోద్ది. నన్ను ఒకళ్ళు ఆవిడ ఛానల్లో ఒకళ్ళు కామెంట్ పెట్టారు, ఎవరు అన్నపూర్ణ ఎవరునట, ఆవిడ ఎవరో తెలియదు అంటూ వీడియో చేసి పెట్టింది చల్లా పద్మావతి ఒకటే పెట్టలేదు వీడియో, అక్కడ చాలామంది పెట్టారు. మీరు చెక్ చేసుకోండి. గరికపాటి గారి విషయం గురించి so many peoples so many videos చేసి ఫేక్ థంబ్నైల్స్ పెట్టి చాలా దారుణంగా ఉన్నారు. వాళ్ళని తిట్టండి. జరిగిన వాస్తవాన్ని విశ్లేషించాను. ఇప్పుడు కూడా చెప్తున్నా, శారదమ్మ గారు చాలా గొప్ప వ్యక్తే కాదంటలేదు.
గరికపాటి గారు కూడా గొప్ప వ్యక్తే కాదంటలేదు. అలాగే కామేశ్వరమ్మ గారు కూడా గొప్ప వ్యక్తే కాదంటలేదు. కామేశ్వరి పేరు ఉంది కాబట్టి కామంతో కొట్టుకుంటున్నారు అన్నమాట తప్పు. అసలు ఆ పేరు ఒక అమ్మవారి పేరు అని ఎవరు మర్చిపోవద్దు. ఇప్పుడు దేవతా పేర్లు పెట్టుకున్న వాళ్ళు అందరూ పుణ్యాత్ములు, పుణ్యశీలులు ఎవరూ లేరు. అలా కామేశ్వరి గారి పేరు కూడా దేవతామూర్తి. మరి మిగతా దేవతామూర్తుల పేరు పెట్టుకున్న వాళ్ళు అంత గొప్ప పరిస్థితుల్లో ఉన్నారా? ఒకళ్ళ గురించి పూర్తిగా తెలుసుకోకుండా నోటుకు వచ్చినట్టుగా మాట్లాడద్దు. అందరం కూడా మాట్లాడేది ఎందుకు బాధపడ్డామంటే, కడుపును పుట్టిన బిడ్డను వదిలి అలా వెళ్ళిపోయారా ఈవిడా అని చెప్పి ఆ ఒక విషయం కనుక అది నచ్చలేదు. కానీ ఇవాళ వీడియో చూసింది అది ఆవిడ పరిస్థితులు, ఆవిడకి కలిగిన సందర్భాలు అన్నీ మనకు విశ్లేషించవలసిన అవసరమైతే లేదు. కామేశ్వరి గారు, ఇవి మీరు వీడియో చేయకుండా ఉంటే మేము ఎవరం కూడా అసలు ఈ సబ్జెక్ట్ గురించి అసలు మాట్లాడేపోదు. ఒక సెలబ్రిటీ కాబట్టి, ఒక పబ్లిక్ పర్సన్ కాబట్టి మా అభిప్రాయాల్ని మేము వీడియో రూపంలో చేయటం, 10 మంది ఏదైతే మాట్లాడాలి, 10 మంది ఏదైతే ఆ వ్యక్తుల గురించి మాట్లాడాలనుకుంటారో వారి తరపున ఎవరో ఒకళ్ళని యూట్యూబ్లో వీడియో చేసి మాట్లాడుతూ ఉంటే దానికి రెస్పాండ్ అయ్యి మా మాటలు కూడా విని మమ్మల్ని ముందుకు నడిపించే మా యూట్యూబ్లో బ్రదర్స్ సిస్టర్స్ చాలామంది ఉన్నారు. దయచేసి ఆవేశంలో అందరిని విమర్శించినట్టుగా విమర్శించొద్దు. Thank you so much.